ఈ వీడియోలో మేషరాశి వారి గోచార ఫలాలు తెలుగు ఉగాది నుండి విశ్వావసు నామ సంవత్సరంలో ఎలా ఉంటాయో వివరిస్తున్నాను.
Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. ముందుగా అందరికీ విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఆ భగవంతుడు అందరికీ ఆయురారోగ్యాలు, సిరి సంపదలు, శ్రేయస్సు, సౌఖ్యములు ప్రసాదించాలని ప్రార్థిస్తూ ప్రారంభిస్తున్నాను. ఈ వీడియోలో మేషరాశి వారి గోచార ఫలాలు విశ్వావసునామ సంవత్సరంలో ఎలా ఉంటాయో పరిశీలిద్దాం. మీ జన్మరామ జన్మనామాక్షరాలు ఈ రాశిలో చూచే చోళ అశ్విని లీలో లేలో భరణి ఆ కృత్తిక ఒకటో పాదం. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ముందుగా అందరికీ ఉగాది విశ్వావసునామ సంవత్సర శుభాకాంక్షలు తెలుపుతూ ప్రారంభిస్తున్నాను. ఈ వీడియోలో విశ్వావసునామ సంవత్సరంలో మేషరాశి వారి యొక్క గోచార ఫలాలు ఎలా ఉంటాయో పరిశీలిద్దాం. ఈ మేషరాశిలో జన్మించిన వారు ముఖ్యంగా అశ్విని ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారు, భరణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారు, కృత్తిక ఒకటో పాదం వారు జన్మించి ఉంటారు. వీరి పేరులోని మొదటి అక్షరాలు ఈ విధంగా ఉంటాయి. చు చే చోల అశ్విని, లేలో లేలో భరణి వారు, ఆ అంటే కృత్తిక నక్షత్రం మొదటి పాదం వారు జన్మించి ఉంటారు. ఈ అక్షరాలు ఎవరివైతే ఉంటాయో వారంతా కూడా మేషరాశి కిందికి వస్తారు. ఈ రాశి వారికి ఈ సంవత్సరం ఆదాయ వ్యయాలు రాజపూజాలు పరిశీలిస్తే ఆదాయం రెండు, వ్యయం పద్నాలుగు, అంటే రాజపూజం ఐదు, అవమానం ఏడు. ఈ ఆదాయ వ్యయాలు వీటిని పరిశీలించడం ద్వారా మనకు అర్థమైంది అంటే వీరికి అధికమైన ఖర్చులు, అప్పులు, అలాగే ఈ సంవత్సరం అంత బాగా ఉండదు, ఏదో మిశ్రమ ఫలితాలతో నడుస్తుంది అనే విషయం అర్థమవుతుంది. ఈ రాశి వారికి శని ద్వాదశ స్థానం పన్నెండులో అన మీనరాశిలో పదకొండో స్థానమైన కుంభంలోనూ లోహమూర్తిగా సంచారం చేస్తూ ఉంటాడు. కాబట్టి కొంత ఇబ్బంది శని వల్ల ప్రతికూల ఫలితాలే ఉంటాయి. ఇక గురువు మూడో రా ఇంట్లో సువర్ణమూర్తిగా ఉన్నా కూడా జన సహకారము మూడో స్థానం కాబట్టి ధైర్య సాహసాలు ఉంటాయి. కాబట్టి ఎలాంటి కష్టాలైనా తట్టుకొని వీరు ముందుకు వెళ్ళగలిగే ధైర్య సాహసాలు మేషరాశి వారికి ఉంటాయని ఉంటాయి. ఇక రాహుకేతువులు ఏకాదశంలోను పంచమ స్థానంలో రజితమూర్తులుగా మిశ్రమ యాభై శాతం ఫలితాలను ఇస్తారు. రాహు ఏకాదశంలో మంచి ఫలితాలు ఇస్తాడు కాబట్టి ధైర్యంగా ముందుకు వెళ్ళడానికి, కొత్త పనులు ప్రారంభించుకోవడానికి, కొంత ఏదైనా ఇబ్బందులు వచ్చినా వాటి తట్టుకునే శక్తిని ప్రసాదించ మానసిక స్థితిని రాహు వల్ల కలుగుతుంది. ఇకపోతే ఈ సంవత్సరము గురు దీర్ఘ సంచార రాశులైన గురు, శని, రాహు, కేతువుల గోచార స్థితిని మీకు అర్థం కావడానికి ఇక్కడ వివరిస్తున్నాను. ఈ తేదీల లోపల ఎక్కడ ఎప్పుడైతే గ్రహాలు వక్రస్థితిలో ఉంటాయో గురు శనులు ఆ సమయంలో కొత్త పనులు ప్రారంభించకుండా ఉన్న పనులలో సాఫీగా సాగుతూ సాధారణ జీవితం గడిపితే ఇబ్బందులు రాకుండా ఉంటాయి. ఎవరికైతే జాతకంలో గురు శనులు వక్రస్థితిలో ఉంటారో వారికి మాత్రం అద్భుతమైన ఫలితాలు ఉంటాయి గురు శనులు గోచారంలో వక్రస్థితిలో సంచారం చేయడం వల్ల. ఈ విషయాన్ని గమనించగలరు. ఇకపోతే ఉగాది ఈ సంవత్సరం ఇరవై తొమ్మిది మార్చి రెండు వేల ఇరవై ఐదు రోజున సాయంకాలం నాలుగు గంటల ఇరవై ఐదు నిమిషాలకు ప్రారంభమవుతుంది. ఈ సంవత్సరం ఉగాది ఫలితాలు రెండు వేల ఇరవై ఆరు పాల్గొన మాసం వరకు ఈ వీడియోలో వివరిస్తున్నాను. ఈ సంవత్సరం గ్రహస్థితిని పరిశీలిస్తే ఈ జగల్లగ్న కుండల్లో చైత్రశుక్ల పాడ్యమి రోజున వర్షలగ్న కుండల్లో సింహలగ్నము అవుతుంది. అది కుటుంబ స్థానంలో కేతువు, సప్తమ స్థానంలో శని, అష్టమంలో రవిచంద్ర బుధ శుక్ర రాహువులు, అష్టమ అష్టమంలో ఒక ఐదు గ్రహాలు ఉంటాయి. తర్వాత చంద్రుడు చేరుతాడు. తర్వాత దశమంలో గురువు, లాభంలో కుజుడు స్థితిని పొంది ఉన్నారు. ఇక గురు భగవాను యొక్క స్థితిని పరిశీలిస్తే ఈ సంవత్సరం గురువు మే ఎనిమిదో వరకు వృషభ రాశిలోనే సంచారం, అంటే మేషరాశికి మే ఎనిమిది వరకు గురుబలం ఉందన్నమాట. తర్వాత మే తొమ్మిది నుంచి సెప్టెంబర్ ఇరవై ఏడు వరకు మిథునరాశిలో మూడో స్థానంలో సంచారం వల్ల, ఆ తర్వాత నవంబర్ పదకొండు వరకు కర్కాటకంలో సంచారము. ఈ మధ్యలో గురువు గ్రహం పదకొండు నవంబర్ నుంచి ఇరవై ఐదు డిసెంబర్ వరకు కర్కాటకంలో వక్రగతిలో సంచారం చేస్తూ ఉంటాడు. వక్రగతిలో తిరిగి పదహారు నవంబర్ నుంచి వక్రగతిలో ఉన్న సమయంలోనే తిరిగి మిథునరాశిలోకి ప్రవేశిస్తారు కర్కాటకంలోంచి. ఈ కర్కాటక రాశి నుంచి మిథునరాశి ప్రవేశించి ముప్పై ఒకటి డిసెంబర్ వరకు మిథునరాశిలోనే ఉంటాడు. అంటే ఈ సంవత్సరం ఇంగ్లీష్ సంవత్సరం థర్టీ ఫస్ట్ డిసెంబర్ వరకు కూడా మిథునరాశిలో ఉంటాడు అనమాట. తిరిగి ఆయన వక్రగతిని వీడేది పదకొండు మార్చి రెండు వేల ఇరవై ఆరున వక్రత్యాగం చేస్తాడు. గురుగ్రహం వక్రస్థితిలో ఉన్న సమయంలో ద్వారా ఈ పన్నెండు రాశుల వారు కూడా ప్రతికూల పరిస్థితులు ఉంటాయి. కాబట్టి జాగ్రత్తగా గురుగ్రహ ఆరాధన చేసుకోవడం వల్ల మీకు కొంత ఇబ్బందులు తగ్గుతాయి. ఇకపోతే ఈ ఈ సంవత్సరం వరకు చాలా వరకు గురుగ్రహం శుభఫలితాలు ఇస్తాడని చెప్పవచ్చు కొంత రకం ఒక రకంగా. శని గోచారాన్ని పరిశీలిద్దాం. శనిగ్రహం పదిహేను ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు వరకు కుంభరాశిలో సంచారం ఉంటుంది. పదహారు ఏప్రిల్ నుండి తొమ్మిది అక్టోబర్ వరకు మీనరాశిలోకి సంచారం ఉంటుంది. అంటే పదహారు ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు నుంచి మీనరాశిలోకి వస్తాడు కాబట్టి ఏళ్ళనాటి శని ప్రారంభమవుతుంది ఈ రాశి వారికి. అప్పటి నుంచే కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటాయి కాబట్టి శనిగ్రహ ఆరాధన చాలా అవసరం. ఎనిమిది జూలై నుంచి పది అక్టోబర్ వరకు మీనరాశిలో వక్రగతిలో సంచారము. అక్టోబర్ పది నుంచి ఇరవై ఆరు నవంబర్ వరకు ఆ వక్రగతిలో ఉండడంలో మళ్ళీ వెనక్కు కుంభరాశికి వెళ్తాడు. అలాగే ఇరవై ఏడు నవంబర్ నుంచి వక్రగతి విడిచిపెట్టి రుజుమార్గంలో ప్రయాణిస్తూ మళ్ళీ మీనరాశిలోకి ప్రవేశిస్తాడు. ఈ సంవత్సరం అంతా ప్రవేశించి ఈ సంవత్సరం అంతా కూడా మీనరాశిలోనే ఉంటాడు. ఈ సంవత్సరం అంతా శని భగవానుడు మకర, కుంభ, మీనరాశుల్లో ఉండి ఈ మూడు రాశుల ఫలితాలు వస్తాయి. సామాన్యంగా కుంభరా మకర రాశికి ఏళ్ళ శని పోయింది అనడానికి లేదు. వక్రగతిలో ఉన్నప్పుడు మళ్ళీ కుంభరాశిలోకి వచ్చినప్పుడు మీనరాశి ఫలిత మకర రాశి ఫలితాలు ఇస్తాడు. కుంభరాశిలో ఉన్నప్పుడు మీనరాశిలో ఉన్నప్పుడు వక్రంలో ఉన్నప్పుడు కుంభరాశి ఫలితాలు ఇస్తాడు. మీనంలో ఉన్నప్పుడు మీనరాశి ఫలితాలు ఇస్తాడు. కాబట్టి మకర, కుంభ, మీనరాశుల ఫలితాలు అందరికీ అన్ని రాశుల వారికి వర్తిస్తాయి. కాబట్టి ఏ రాశి వారికి కూడా గ్రహచారం అంత గొప్పగా ఉందని చెప్పడానికి ఏం లేదు. కానీ ఏదైనా పెద్దగా ఇబ్బందులు లేకుండా సాగిపోతూ ఉంటుంది మానసిక ధైర్యం చేత. శనిగ్రహం అనుకూల ప్రతికూల మిశ్రమ ఫలితాలు పొందడానికి గాను శని భగవాన్ని పరిహారాలు చేసుకోవడం, రుద్రాభిషేకం, శని స్తోత్రాలు, నీలాంజన సమవాసం, రవిపుత్ర వక్రం చేయమర్తండ సంపుతం తమ శేషాన్ని స్తోత్రాన్ని జపం చేసుకోవడం లాంటి చేసుకోవడం వల్ల శని భగవాన్ యొక్క అనుగ్రహాలు లభిస్తా అనుగ్రహం లభిస్తుంది. ఇకపోతే రాహుకేతుల సంచారాన్ని పరిశీలిస్తే రాహుకేతువులు పద్దెనిమిది మే నుంచి కుంభరాశిలోను మరియు సింహరాశిలోను సంచారం అంత ఉంటుంది. ఈ సంవత్సరం అంతా కూడా కేతు శుభఫలితాలే ఇస్తాడు. ఇక పూర్తి ఫలితాల గురించి మనం వివరాలకు వెళ్తే మేషరాశి వారికి ఈ సంవత్సరము ద్వితీయ, తృతీయ స్థానాల్లో గురు, ఏ స్థానంలో శని, ఏ లాభ స్థానాల్లో రాహు, పంచమ షష్ఠ స్థానాల్లో కేతువు నిర్దిష్టమైన ఫలితాలు సూచిస్తాయి. ఏళ్ళనాటి శని ప్రభావం ప్రారంభమైంది కాబట్టి కొంతవరకు జాగ్రత్తగా ఉండడం మంచిది. ఎవరికైతే జాతకంలో శని భగవానుడు బలంగా ఉంటాడో అలాంటి వారికి ఎలాంటి ఇబ్బందులు రాకుండా ఉంటాయి. ఎవరికైతే రాహు జాతకంలో అష్టమంలోనో అర్ధాష్టమంలోనో లేక బాధక స్థానమైన ఏకాదశంలోనూ ఉన్న వారికి, శత్రుక్షే మిత్రక్షేత్రాల్లో ఉన్న వారికి కొంత శత్రుక్షేత్రంలో ఉన్న వారికి కొంత ఇబ్బందులు కలిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి అలాంటి వారు దశలను కూడా పరిశీలించుకొని శని దశ నడుస్తున్నా కూడా ఇబ్బందికర వాతావరణమే ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా పరిశీలించుకొని వాటికి తగ్గ శాంతులు చేసుకుంటే మంచి ఫలితాలు పొందుతారు. ఇక మొత్తం వివరాలకు వెళ్తే ఆరోగ్యము, ఆదాయం విషయాల్లో కష్టమైన జాగ్రత్తలు చాలా అవసరం ఉంటుంది. పెద్ద పెద్ద పెట్టుబడులు పెట్టి వ్యాపారాలు చేసేవాళ్ళు కొంత జాగ్రత్తగా ఉండడం మంచిది. కొత్త వ్యాపారాలు చేయకుండా ఉండి ఉన్న వ్యాపారాన్ని ఈ సంవత్సరం నడిపించుకోవడం మంచిది.
ఇకపోతే ఉద్యోగాలు చేసేవారికి మాత్రం ప్రత్యేకమైన సూచన ఏంటంటే వారు ఉద్యోగం చేస్తున్న ఉద్యోగాన్ని మారకుండా ఉన్న ఉద్యోగాన్నే కంటిన్యూ చేయడం మంచిది. ఇబ్బందులున్నా కూడా ఏదో రకంగా మీరు అడ్జస్ట్మెంట్ చేసుకొని అక్కడ కాంప్రమైజ్ కావడం వల్లనే మీకు ఉద్యోగం విడిచిపెట్టారనుకోండి, మళ్ళీ ఉద్యోగం రావడం అనేది కష్టం అవుతుంది, చాలా ఇబ్బందులు వస్తాయి. గురుబలం కూడా లేదు కాబట్టి మే తర్వాత అసలు మారొద్దు. మే లోపల ఏమైనా మార్పులు చేసుకోవాల్సుకుంటే మార్చుకోండి. ఈ సంవత్సరం ఈ సంవత్సరం ఈ మేషరాశి వారికి అన్ని మిశ్రమ ఫలితాలే ఉంటాయి. అనుకూల ఫలితాలు ఎక్కువగా ఉంటాయి, కానీ అది మానసిక రాహు ఏకాశంలోకి వచ్చిన తర్వాత మానసిక ధైర్యం చేత కష్టాలను తట్టుకొని మీరు ముందుకు వెళ్ళగలుగుతారు. ఇంతకుముందు చేసే పొరపాట్లను సరిదిద్దుకుంటే ఇబ్బందులు తక్కువ ఉంటాయి. తొందరపాటుతనం మంచిది కాదు, నిదానమే ప్రధానం అంటారు. విద్యార్థులకు ముఖ్య సూచన ఏంటంటే విద్యార్థులకు మే వరకు గురుబలం బాగుంది. అలాగే విద్య విద్యలో మంచిగా రాణిస్తారు, మంచి మార్కులు సాధించే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. విదేశీ విద్య కూడా అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఈ గ్రహ సంచారంలోని మార్పుల వల్ల జన్మ వ్యయ జన్మ కుటుంబ స్థానాల్లో సంచారాల వల్ల మీకు జన్మస్థలానికి దూరంగా వెళ్ళే అవకాశం. ద్వాదశాష్టమ జన్మ గురు అంగారకో రవి శని అన్నారు కాబట్టి ప్రాణనష్టం దానక్షయం స్థానభ్రంశం అనే సూత్రం ప్రకారం ప్రాణనష్టం అంటే ప్రాణం పోవడం అని కాదు, ప్రాణం పోయినంత పని జరిగే సంఘటనలు జరగడాన్ని ప్రాణనష్టం అంటారు. కాబట్టి దూర ప్రాంతాల విదే ముఖ్యంగా విద్యార్థులకు విదేశీ విదేశాల్లో చదువుకోవడానికి అవకాశాలు వస్తాయి, లేదా ఉన్న ఊరి నుంచి దూర ప్రదేశాలకు వెళ్ళి చదువుకోవాల్సిన పరిస్థితులు ఏర్పడతాయి. ఇంకా రాజకీయ నాయకులకు రాజకీయాల్లో బాగుంటుంది. ఈరోజు ఎవరైనా రాజకీయాల్లో ప్రవేశించాలనుకుంటే వారికి మంచి పరిస్థితి వచ్చి మంచి పేరు ప్రతిష్టలు వస్తాయి. మీ చాతుర్యంతో మంచి మాటలతో సాధిస్తారు. మొండి సమస్యలు సాధించుకుంటారు. బంధుమిత్రుల సమస్యలు చికాకు కలిగిస్తుంటాయి. కొంత అధికారం గౌరవం కలిగిన ఉద్యోగం లభిస్తుంది మీకు కష్టపడితే. మేలోపల ప్రయత్నించండి. మీకన్నా తక్కువ స్థాయి వారిని వారిని శని ఏళ్ళనాటి శని ప్రారంభమవుతుంది కాబట్టి తక్కువ స్థాయి వారిని గౌరవించడం వల్ల శని భగవాన్ యొక్క అనుగ్రహం లభించి మీ అవసరానికి వారి ఉపయోగపడతారు. ఆ విషయాన్ని గుర్తుంచుకోండి. ఎప్పటికైనా మీరు తక్కువ స్థాయి వాళ్ళకి గౌరవించడం, వాళ్ళకి సహాయం సహాయం చేయడం, డబ్బు సహాయం చేయడం చేస్తే మీకు ఆ శని భగవాన్ యొక్క అనుగ్రహం లభిస్తుంది. ఇక పోతే ఇరవై ఐదు సంవత్సరాలు దాటిన వారికి ఏళ్ళనాటి శని రెండోసారి రావడం వల్ల వారి కుటుంబంలో ఏదైనా పెద్దవాళ్ళు ఉంటే, ముసలి వాళ్ళు ఉన్నా, తల్లిదండ్రులు ఉన్నా, పెద్ద వయసు వాళ్ళు ఉంటే వారికి అనారోగ్య సమస్యలు రావడం కానీ, ఆర్థిక ఇబ్బందులు ఏర్పడడం కానీ, అలాగే మీరు కానీ మీ కుటుంబ సభ్యులు కానీ ఏదైనా క్రిమినల్ కేసులలో, పోలీస్ కేసులు ఎదుర్కొనే అవకాశాలు ఉంటాయి కాబట్టి జాగ్రత్తగా ఉండడం మంచిది. అనవసరమైన విషయాల జోలికి వెళ్లకుండా ఉండడము ఉన్న కూడా మంచిది. ధనాన్ని మాత్రం విచ్చలవిడిగా మంచినీళ్ళ ఖర్చు చేస్తారు. అనవసరమైన అవసరం ఉన్నా లేకపోయినా ఖర్చులు అధికంగా ఖర్చు పెడతారు కాబట్టి ఆ విషయంలో జాగ్రత్తగా ఉంటే మంచిది. అనవసరంగా డబ్బు ఖర్చు పెట్టడం ముందే చెప్పారు, ఆదాయ వ్యయాల్లో చాలా వ్యత్యాసత ఉంది కాబట్టి మీకు ఆదాయం తక్కువగా ఉంది, వ్యయం ఎక్కువగా ఉంది, అవమానం ఎక్కువగా ఉంది, గౌరవం తక్కువగా ఉంది. అందువల్ల కొంచెం జాగ్రత్తగా ఉండడం మంచిది. చూసి చూసి వ్యవహరించాలి ప్రతి విషయంలోనూ. అలాగే ఆస్తుల విషయంలో కొన్ని ఆస్తులు అమ్ముకోవాలని చాలా కాలంగా అనుకుంటుంటే మేలో ఒకటి అమ్ముకోవడానికి అవకాశాలు ఉంటాయి. మళ్ళీ మీరు ఆస్తులు కొనే అవకాశాలు కూడా ఉంటాయి, కొన్ని కొత్త ఆస్తులు ఉన్న ఆస్తులు అమ్ముకొని. ఉద్యోగపరంగా చికాకులు ఉంటాయి. ఇంతకుముందు చెప్పారు కదా, చికాకులు ఉన్నా కూడా ఉద్యోగాన్ని వదలకుండా చేసుకో. ఒకవేళ మారాలనుకుంటే మేలో బట్టే మారండి, లేకుంటే ఈ సంవత్సరం అంతా అలాగే కంటిన్యూ కాండి ఇబ్బందులు భరిస్తూ. ఉద్యోగపరంగా చికాకులు ప్రతి విషయంలో మీ శక్తి సామర్థ్యాలు రుజువు చేసుకోవాల్సి ఉంటుంది. మీరు తప్పు చేయకపోయినా తప్పు చేసి తప్పు చేసి అవతల వాళ్ళు అన్నా కూడా మీరు తప్పు చేయలేదు మీరు అంతలో మీరు నిరూపించుకోవాల్సిన పరిస్థితులు ఉంటాయి. అలా చేయడం వల్ల మీకు ఇబ్బందులు రాకుండా ఉంటాయి. ఆర్థికంగా ఇబ్బందులే కొంత. మీ మీ సన్నిహిత వర్గం ఎవరో మీకు ఉపయోగపడతారనుకుంటారు, కానీ ఎవరూ ఉపయోగపడరు. వారి నుంచి ఎలాంటి ఊహలు ఆశలు పెట్టుకోవద్దు. మీ స్వశక్తిపై మీరు ఆధారపడండి. మీ తెలివితేటలే మీరు ఉపయోగించండి. రాహు బలం ఉంది కాబట్టి మీరు ధైర్యంగా ముందుకు వెళ్ళి ఏమైనా చేయగలరని ఈ సంవత్సరం రాహుగ్రహం అనుకూలత చాలా పనికొస్తుంది. ఇంకా వృత్తి ఉద్యోగాల్లో ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి ప్రమోషన్లు ఆలస్యం అవుతాయి. కార్మికులకు కొద్దిగా శ్రమ అధికంగానే ఉంటుంది. వారికి వాళ్ళ గౌరవ మర్యాదలు తగ్గుతాయి, మానసిక సమస్యలు ఉంటాయి, మనసు ఏదో ఒక ఆందోళనతో ఉంటుంది. ఎప్పుడు ఎవరో ఆదుకుంటారనుకునేవారు మన సమయానికి ఆదుకోకుండా కనుమరుగవుతారు. కుటుంబంలో కొంత బాధ్యతలు కూడా పెరుగుతాయి. మీ జాతకంలో శని భగవాన్ యొక్క పరిస్థితి పరిశీలించుకుంటే అప్పుడు మీకు ఈ గోచార ఫలితాలు ఇబ్బంది పెడతాయా పెట్టవా అనే విషయం తెలుస్తుంది. ఎవరికైనా జాతకంలో యోగకారక గ్రహంగా ఉన్న శని మిత్రక్షేత్రాల్లో ఉచ్చక్షేత్రాల్లో ఉన్న ఉంటే మంచిది. లేకపోతే అష్టమ అష్ట అర్ధాష్టమ మిత్ర శత్రుక్షేత్రాల్లో ఉన్న నీచలో ఉన్నా కూడా శని మహాదశ నడుస్తున్నా కొంత ఇబ్బందులు ఏర్పడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మీకు ఆందోళనలు తగ్గాలంటే శని భగవాన్ని పట్టుకోండి. రోజు నవగ్రహ స్తోత్రాలు, నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రం ఛాయమార్తండ సంభూతం తం నమామి శనేశ్వరం అనే స్తోత్రాన్ని జపం చేసుకోండి ఇరవై ఏడు సార్లు. దర్శ లేదా దశరథ కృతస్థేని స్తోత్రాన్ని పఠించండి. అన్ని నవగ్రహ స్తోత్రాలు పఠించినా కూడా మంచిదే ప్రతిరోజు. కాబట్టి ఇక వివాహ ప్రయత్నాలు ఎవరైతే చేస్తున్నారో సంతాన సంతానం కోసం ప్రయత్నం వారికి మాత్రం ఈ ఈ సంవత్సరంలో శుభవార్తలు వింటారు, మంచి జరుగుతుంది.
కొన్ని రోజులు మాత్రమే మీకు అనుకూలంగా ఉంది కాబట్టి మేలో కూడా ఈ ప్రయత్నాలు చేయండి, తప్పకుండా మీకు మంచి ఫలితాలు లభిస్తాయి. పైన చూపించిన గురువు వక్రదినాల్లో మాత్రం ఎలాంటి పనులు చేయకండి. ఒకవేళ మీ జాతకంలో గురువు వక్రంలో ఉంటే ఆ సమయంలో చేస్తే మీకు అనుకూల ఫలితాలు ఉంటాయి, లేకపోతే ఉండవు. ఇక సినీ పరిశ్రమ వాళ్ళకు కూడా బాగుంటుంది ఈ సంవత్సరము. అన్ని వ్యాపారస్తులకు అన్ని రకాల వ్యాపారస్తులకు బాగానే ఉంటుంది. కానీ కొత్త వ్యాపారాలు ప్రారంభిస్తేనే ఇబ్బందులు కొంతవరకు. మే లోపల ఏదైనా ప్రారంభించాలనుకుంటే ప్రారంభించండి, దానివల్ల మీకు ఇబ్బందులు రాకుండా ఉంటాయి. గృహ నిర్మాణాలు విశేష లాభాలను ఇస్తాయి. షేర్ మార్కెట్ అంతంత మాత్రంగా ఉంటుంది. రియల్ ఎస్టేట్ రంగం వారికి మాత్రం కొంతవరకు బాగుంటుంది. హోటల్ వారికి నష్టాలు తప్పవు. రైస్ మిల్లర్లకు అనుకూలిస్తారు. ఈ సంవత్సరం విద్యార్థుల గురుబలం మే వరకు ఉండొచ్చు. పరీక్షల్లో మంచి మార్కులతో ఉత్తీర్ణత సాధిస్తారు. మెడిసిన్, ఇంజనీరింగ్ ఉద్యోగాలకు, పోటీ పరీక్షలకు, ఎంట్రన్స్ పరీక్షలకు మంచి ర్యాంకులు సాధించి సీట్లను పొంద పొందగలిగే అవకాశం ఉంటుంది మేలో కూడా. మే తర్వాత కొంత కష్టము. చెడు స్థానాలకు దూరంగా ఉండండి. క్రీడాకారులకు కూడా బాగుంటుంది. మూడో స్థానంలో గురు భగవానుడి సంచారం వల్ల వ్యవసాయదారులకు రెండు పంటలు ఫలించిన లాభాలు తక్కువగా వస్తాయి. ప్రకృతి వైపరీత్యాల వల్ల ఇబ్బందులు కలిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. శని ఏకాదశ స్థానంలో ఉన్న పదకొండో స్థానంలో ఇంట ఉన్నందున బాగుంటుంది. మంచి దిగుబడి లభిస్తుంది. ఇతర వృత్తుల వారికి లాభదాయకంగానే ఉంటుంది. మంచి దిగుబడులు ఉంటాయి. పళ్ళ తోటలు, కమర్షియల్ పంటలు పండించే వారికి బాగా నష్టాలు ఉంటాయి కొద్దిగా. రియల్ ఎస్టేట్ రంగం వారికి కలిసి వస్తుంది. కూరగాయలు పండించే వారికి నష్టాలు ఎక్కువగా ఉంటాయి. స్త్రీలకు ఈ సంవత్సరం కొంత అనుకూలతనే అని చెప్పవచ్చు. శని ప్రభావం వల్ల మనశ్శాంతి తగ్గుతుంది. అనారోగ్య సమస్యలు ఉంటాయి. దంపతుల మధ్య చిన్న చిన్న తగాదాలు ఉండ ఉంటాయి కాబట్టి ఎక్కువగా ఆర్గ్యుమెంట్స్ పెట్టుకోకుండా మౌనంగా ఉండడం, ఎక్కడెక్కడిక్కడ మౌనంగా ఉండడము, అవసరం ఉన్నంతవరకే సమాధానాలు ఇవ్వడము మంచిది. అనవసరమైన వాదోపవాదాలు పెట్టుకోకపోవడం మంచిది. ఉద్యోగాల్లో ఉన్నవారికి ప్రమోషన్లు రాకుండా నిలిచిపోయే ప్రమాదాలు ఉంటాయి. బదిలీలు జరిగే అవకాశాలు కూడా ఉంటాయి. కుటుంబానికి దూరంగా ఉండే పరిస్థితి ఏర్పడవచ్చు. ఉన్న ప్లేస్ నుంచి దూర ప్రదేశానికి వెళ్ళడానికి అవకాశాలు. విలువైన వస్తువు ధనం వృధా చేస్తారు. ఆత్మబంధువుల మరణవార్తలు వినే అవకాశాలు కూడా ఉంటాయి. తీర్థయాత్రలు చేస్తారు. గర్భిణీ స్త్రీలకు సిజేరియన్ జరిగే అవకాశాలు ఉన్నాయి. స్త్రీ సంతాన ప్రాప్తి, వివాహం కాని స్త్రీలకు వివాహం తప్పక జరుగుతుంది. కొన్ని విషయాల్లో మీపై ప్రత్యేకంగా వ్యతిరేకత ఉంటుంది. మనోధైర్యంతో ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఉంది.
దుర్గా సప్తశ్లోకి పారాయణ చేసుకోవడం వల్ల మీకు లలితా సహస్ర పారాయణ చేసుకోవడం వల్ల ఆ ఇబ్బందుల నుంచి బయటపడతారు. మొత్తం మీద ఈ రాశి వారికి అందరికీ గత సంవత్సరంతో కంటే కొంత మెరుగ్గా ఉందనే చెప్పవచ్చు. గురుశనులు బలంగా ఉండడం వల్ల ఇబ్బందులు వచ్చినా కూడా తట్టుకునే శక్తి మీకు ఆ భగవంతుడు ప్రసాదిస్తాడు. మీ శక్తి సామర్థ్యాలు, మీ తెలివితేటలు, స్వశక్తితో మీరు చాలా కార్యాలు విజయాన్ని సాధించగలుగుతారు. ఏలినాటి శని వల్ల కొంత ఇబ్బందులు కలిగినా గురుబలం వల్ల మీ తెలివితేటలు ముందుకు సాగుతాయి. శని భగవానుడు బలంగా ఉంటే జాతకంలో ఏలినాటి శని ప్రభావం అంతగా ఉండదు. ఈ రాశివారు నరదృష్టి అధిక ఉండడం వల్ల లక్ష్మీ నరసింహస్వామిని ఆరాధించడం, సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించడం, మంగళ శని వారాలు దేవాలు హనుమాన్ చాలీసా పారాయణం చేయడం, రుద్రాభిషేకం ప్రతిరోజు చేసుకోవడం వల్ల మీకు వీలైనప్పుడు శ్రీశైలం దర్శనం, భ్రమరాంబ మల్లికార్జున దర్శించుకుంటే ఇబ్బందులు తగ్గుతాయి. ఇక ఇవి ఈ ఇవి ఈ విశ్వావసు సంవత్సరంలో ఫలితాలు. ప్రతి ఒక్కరు కూడా భగవంతుని ఆరాధన చేసుకుంటే అన్ని రకాల శుభఫలితాలు లభిస్తాయి. మనోధైర్యంతో ముందుకు సాగలుగుతారు. ఇతరులపై ఆధారపడకుండా స్వశక్తిపై ఆధారపడండి. తప్పకుండా మీకు అన్ని మంచి ఫలితాలు కలగాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ ముగిస్తున్నాను.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.
శుభమస్తు.
ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.